రెండు వేల ఐదులో సూపర్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది అనుష్క శెట్టి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా కొనసాగుతుంది. ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో ఉన్న అందరి స్టార్ హీరోలతోని అనుష్క యాక్ట్ చేసింది. ఇక ప్రభాస్ అనుష్క కాంబో గురించి అయితే చెప్పనక్కర్లేదు. వీళ్ళు చేసిన నాలుగు సినిమాలు భారీ బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఇక ఇప్పుడు అనుష్క మూడు పాన్ ఇండియా సినిమాలు చేస్తుంది. అయితే తాజాగా సోషల్ మీడియాలో అనుష్కకు సంబంధించిన ఓ వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో అనుష్కను చూసి అందరూ అవాక్ అవుతున్నారు. దీనికి కారణం ఈ వీడియో ఓ సీరియల్కి సంబంధించింది. అవును, మా టీవీలో అప్పట్లో యువ అనే సీరియల్ వచ్చింది. అందులో ఓ ఎపిసోడ్కి అనుష్క కేమియో రోల్ చేసింది. ఆ వీడియోనే ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఇందులో నాగలక్ష్మి పాత్రలో అనుష్క ఎంట్రీ ఇచ్చింది. చూడ్డానికి చాలా స్లిమ్గా, క్యూట్గా ఉంది. ఇక ఈ సీరియల్ని అన్నపూర్ణ ప్రొడక్షన్ బ్యానర్పై అక్కినేని నాగార్జున నిర్మించడం విశేషం. సబీహా ఈ సీరియల్కి దర్శకత్వం వహించారు. వాసు, విశ్వ, కృష్ణుడు, యాంకర్ రష్మి గౌతమ్, కరుణ ఇందులో ప్రధాన పాత్రలు పోషించారు. రెండు వేల ఎనిమిదిలో ఈ సీరియల్ ప్రసారమైంది.